హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ పుల్ల పుల్లగా కారం కారంగా, అది కూడా 5 నిమిషాల్లో అయిపోయేటువంటి అమ్మమ్మల కాలం నాటి టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ టమాటా పచ్చడి అనేది ఇడ్లీ, దోశ, గారి, చపాతి అండ్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా నేనైతే 750 గ్రాముల పండు టమాటాని తీసుకుని వీటిని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక 2 సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక పొడిగుడ్డతో చక్కగా టమాటా అన్నది ఎక్కడా తడి లేకుండా చక్కగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న టమాటాను పైన ముచ్చుక తీసేసి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ తీసుకున్న మొత్తం టమాటాలను అలా కోసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కోసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకొని అది 80% వేగే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఇలా ఆవాలు కూడా వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ చక్కగా వేగేటట్టు వేపుకోవాలండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కరివేపాకు అన్నది చేత్తో పట్టుకుంటే కరివేపాకు అన్నది ఎంత పౌడర్గా అయిపోతుందో. ఇప్పుడు ఈ పాయింట్లోనే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకుందాము. తర్వాత ఇదే పాన్లోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకొని దీనిలోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకోకుండా దీనిలోని వాటర్ అంతా వచ్చే అంతవరకు దీన్ని మెత్తగా మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా మగ్గిందో, వాటర్ అనేది బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ పాయింట్లోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దానిలోకి పిక్క నార ఏమీ లేకుండా శుభ్రం చేసుకున్న పండుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని టమాటాలోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే అంతవరకు చక్కగా టమాటాలను మగ్గించుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, టమాటాలోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నాను కదండి. ఇలా మగ్గించుకోవడానికి మూత పెడితే తొందరగా మగ్గిపోతుందని మూత అన్నది పెడతారేమో, అలా మూత మాత్రం పెట్టకండి. ఇన్ కేస్ అలా మూత పెడితే ఈ పచ్చడి టేస్ట్ అన్నది బాగోదు.
ఇక్కడ చూడండి ఎలా మగ్గిందో. ఇప్పుడు ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కరివేపాకు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేపుకున్నవి ఉన్నాయి కదండి, అవన్నీ దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి గుప్పెడన్ని తొక్క వలవని వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. అలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి టమాటా మగ్గ పెట్టుకున్నది ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. అలా చేసుకున్నది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దానిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఆయిల్ అన్నది వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు జీలకర్ర ఫ్లేవర్ అన్నది ఇష్టం లేదనుకోండి, ఇక్కడ జీలకర్ర అన్నది అవాయిడ్ చేయొచ్చు. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకుని చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్ను వేపుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేగిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా గుజ్జుంది కదండి, అది కూడా ఈ తాలింపులోని వేసుకుని చక్కగా 2 నిమిషాలు నూనెలో వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీని పచ్చడి అనేది కొంచెం దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఈ పాయింట్లోని రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. కారంను కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పాయింట్లోనే ఉప్పు కారము సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏదైనా సరిపోకపోతే దాన్ని యాడ్ చేసుకొని అన్నిటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. నాకైతే నేను తీసుకున్న ఉప్పు కారము అన్నీ సరిపోయాయండి. ఇలా వేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత టమాటా పచ్చడి అనేది కొంచెం దగ్గరకు వస్తుందండి. కన్సిస్టెన్సీ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చే అంతవరకు చక్కగా టమాటా పచ్చడిని కలుపుకుంటూ టమాటా పచ్చడిని దగ్గరకు వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఈ పచ్చడి అన్నది చక్కగా మీరు ఎయిర్ టైట్ బాక్స్లోని పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉంది కదా. పుల్ల పుల్లగా కారం కారంగా జస్ట్ 5 మినిట్స్లో అయిపోయేటువంటి అమ్మమ్మల కాలం నాటి tomato chutney రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.